ఈరోజు పిల్లలకి సెలవు ఇచ్చారండి. నిన్న ఊరు నుంచి వచ్చారు కదా. ఈరోజు మేము స్కూల్కి పంపుదాం అనుకున్నాం. ఈలోపు బంద్ కారణంగా సెలవని వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టారు. ఆదిత్య బాగానే ఉన్నాడు, కానీ యాస్మినికి రాత్రి జ్వరం వచ్చింది. సో ఈరోజు పిల్లలకి సెలవు కాబట్టి ఇంటి దగ్గరే ఉంటారు. మాకు పొద్దున్నే సూర్యుడు ఉదయస్తంతో ఒకటి ఇదిగోండి మాకు ఇలాగా ఎండ వచ్చేసి లోనకి ఇది ఇలా తన్నుద్ది చూడండి. అసలు ఎండ మొత్తం అన్ని గదుల్లోకి తర్వాత హాల్లోకి భలే వస్తుంది మాకు ఎండ. అసలు ఇలా రావచ్చో రాకూడదో చెప్పండి ఒకసారి. అయితే ఒకటి మనకి ఎదురుగుండా బిల్డింగ్లు గట్టా లేవు. ఇక్కడ మనకి బిల్డింగ్ ఉందనుకోండి, మనకి ఇంత ఎండ అయితే రాదు. సూర్యరశ్మి మనకి పొద్దున్నే ఇంక ఇలాగ హాల్లో నుంచి తర్వాత ఆ గదికి ఆ గదికి భలే వద్ద మాకు. కానీ వంటగదికి కూడా బాగానే వద్దండి. వంటగదికి ఆల్రెడీ అక్కడ కిటికీలు ఉన్నాయి కదా, ఇదిగోండి ఈ కిటికీలు అంటే మనకి వంటగది వంటగదిలోకి సూర్యరశ్మి బాగానే వద్ది. మనకి అన్ని గదుల్లోకి మెయిన్గా సూర్యరశ్మి రావాలంటారు కదా, మాకైతే ప్రస్తుతానికి బాగానే వస్తుంది. కానీ పాపం కొంతమందికి ఇలా రాదు. పట్టు పడుతుందా సరే తీసి అయితే తీసి. మరి ఆదిత్య ఇలా పాలకి వెళ్ళిపోతుంది అమ్మ రా, ఈరోజు సెలవు రండి ఆడుకుందరు కానీ రేపు పొద్దున్న వెళ్ళిపోదురు కానీ. బాగు కదా పాలు పట్టుకొచ్చాము. ఇదిగో అక్కడ నుంచి ఒకసారి నీళ్ళలో నుంచి ఎండలో అసలు కాపాడతలే. ఇదిగో ముప్పై రూపాయలు పాలు పట్టుకుని బేగొచ్చి ముప్పై రూపాయలు పాలు, ఆ డబ్బులు మొత్తం ఇచ్చేసి పాలు వేయమని. చెప్పులు ఎక్కడెట్టా? ఆ తలుపు తీసేసి ఉంది, వెళ్ళు. గేటు తీసే ఉంది. సత్యవతి ముప్పై రూపాయలు. రాత్రి పందికొక్కు వచ్చేసింది. పందికొక్కు వచ్చి ఇక్కడ దువ్వేసింది చూడు, ఇదిగో దువ్వేసింది. ఇదిగో ఈ తోటకూర మొలుస్తాకు బాగా మొలిసింది, కానీ మరి అడుగునేదన్నా పురుగు కొట్టేస్తుందా అంటావు, కానీ చూడ గుంపు గుంపులుగా చచ్చిపోతుంది. మొలుస్తాకు చాలా బాగా మొలిసింది. సత్యవతి ఒకసారి బయట ఈ వాకలు మొత్తం ఊడిసే, మీరు అక్కడికి వెళ్ళి మూడు రోజులు అయింది. మూడు రోజులు మట్టు అసలు ఎవరు ఊడ్చేవాళ్ళు లేరు.
ఏంటి ఊడ్చేవాళ్ళు? నిన్న సాయంత్రం కదా.
మళ్ళీ ఊడు, పొద్దున్నే ఊడ్చుకుంటారు కదా.
ఉడతాను.
ఊడలేదు, మూడు రోజులు దాకా కూడా చెప్తాను.
ఏం మరి నేను ఈ వీడియోలు తీసే కంగారులు పట్టించుకోలే. ఏ ఏంటది, ఏమైంది?
మేము సాయంత్రం ఇప్పుడు తుడుచుకున్నాం. పిల్ల ఇది తెచ్చుకుంది.
అక్కడి నుంచా పని చేస్తలేదా?
కిటికీలో ఉంది.
పని చేస్తలే.
ఇంకా మాకు ఇంటి పని ఉంది కదా, ఇంటి పని ఏంటంటే పైన సీలింగు, కింద టైల్స్, తర్వాత ఇంటికి రంగులు, అక్కడికి మూడునూను కరెంట్ ఒకటి, నాలుగు. ఈ నాలుగు పనులు కంప్లీట్ చేశానంటే నాకు ఇక ఇంటి పని మొత్తం అయిపోయినట్టే. ఇంటి పని మొత్తం అయిపోయిన తర్వాత నేను ఎలాగో పనిలోకి వెళ్తాను కదా, పనిలోకి వెళ్ళే డబ్బులు ఇంట్లో పై ఖర్చులకి మొత్తం ఇంట్లో అవసరాలకి గడిపేసేసి యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులు జాగ్రత్తగా దాచుకుని ఎక్కడన్నా ఒక ఐదు సెంట్లు స్థలం అయితే కొందాం అనుకుంటున్నాను. నాకు కూరగాయలు పండించడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంటి దగ్గర నేను మొక్కలు పండిస్తున్నాను కానీ ఈ దారంటే వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఆ మొక్కలు ఇంకా చూస్తాంలో కొన్ని మొక్కలు ఏంటంటే సరిగ్గా పెరగడం లేదు. ఇంటి పని అయిపోయిన తర్వాత ఎక్కడన్నా ఒక ఐదు సెంట్లు స్థలం కొనుక్కొని ప్రహరీ గోడ కట్టేసేసి ఆ లోన నేను తర్వాత కూరగాయ మొక్కలు, తర్వాత ఆకుకూరలు మొత్తం అన్ని రకాల కూరగాయలు అయితే నేను పండిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కూరగాయలు పండించడం అంటే నాకు చాలా ఇష్టం. నేను చెవి కోసేసుకుంటాను కూరగాయలు పండించడానికి. కూరగాయలు పండించడానికి తర్వాత పూల మొక్కలు పెంచడం అంటే నాకు ఎంత ఇష్టమో. అయితే నా కల మరి ఎప్పుడు నెరవేరుద్దో నాకైతే తెలియడం లేదు. అయితే నేను బేగా అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఆ దిశగానే నేను కృషి అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఈ నేను అనుకున్న నాలుగు మా ఇంటికి సంబంధించి ఇంకా నాలుగు పనులు నాకు పెండింగ్లో ఉన్నాయి కదా. ఆ నాలుగు పనులు అవ్వాలంటే ఎలా చూసుకున్న ఒక ఐదారు లక్షలు అవుతాయి. ఐదారు లక్షలకి నాకు నేను అనుకున్న పని ఇంటి పని అయిపోద్ది. నేను స్థలం అని చెప్తున్నాను కదా, స్థలం వచ్చేసి ఐదు సెంట్లు కొనాలంటే మాకు ఇక్కడ సెంటు వచ్చేసి లక్ష రూపాయలు. ఐదు సెంట్లకి ఐదు లక్షలు అవుతాయి. తర్వాత మనం రిజిస్ట్రేషన్ అయ్యి మొత్తం ఇవన్నీ కలుపుకుంటే ఇంకొక లక్ష పోనీ ఒక ఒక యాభై వేలు కానీ అవ్వచ్చు. మొత్తానికి స్థలం కొనాలంటే ఒక ఐదున్నర లక్షలు లేదా ఒక ఆరు లక్షలు చూసుకోవాలి. మరి నేను అనుకున్నవన్నీ ఎప్పటికి నెరవేరుతాయి కానీ ఖచ్చితంగా అవుతాయండి. ఎందుకంటే నేను ఛానల్ పెట్టేటప్పుడు నేను ఎలాగైనా సరే నేను యూట్యూబ్లో సక్సెస్ అయ్యి ఒక మంచి ఇల్లు కట్టాలని నేను ఎప్పుడో ఛానల్ పెట్టినప్పుడు అనుకున్నాను. నేను ఆ మాట నేను వీడియోలో కూడా చెప్పాను చూడండి, పాత వీడియోలు ఉంటాయి. పాత వీడియోలో ఏమని చెప్పానంటే ఎలాగైనా సరే నేను ఆదిత్యకు ఒక మంచి ఇల్లు కట్టి పెట్టాలని నేను పాత వీడియోలో చెప్పేవాడిని. అనుకున్నట్టుగానే యూట్యూబ్లో సక్సెస్ అయ్యి ఇల్లు అయితే కట్టాను. నేను అనుకు నేను అనుకున్నదే సాధించాను. ఇంటి పని అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను స్థలం అయితే కొందాం అనుకుంటున్నాను కదా, ఈ పని కూడా నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని నేనైతే అనుకుంటున్నాను.
యాస్మిని కాపాడతలు ఎక్కడికి వెళ్ళింది
బయట ఉంది.
పిల్లకి? మరి ఇడ్లీ గట్ట ఏమైనా తెస్తే బాగుండే.
తీసుకురా.
జ్వరం తగ్గేదాకా అన్నం తినకూడదు అంటున్నారుగా,
తగ్గింది.
తగ్గిపోయిందా? బెండకాయలు కోసేస్తావా
వచ్చింది.
కిందటనా? సౌండ్ చేయకు, సౌండ్ చేయకు. కత్తిపేట కత్తిపేట కడుక్కో, ఒక్కోసారి మర్చిపోతున్నావు. అందులో వేసేస్తావు కాయలు. చూడు, అది పడతలే, ఇంకా కొద్దిగా పెద్దది తీసుకోవాల్సింది. ఈ కాయలన్నీ అందులో ములగవు, సరే పని చేయొచ్చు.
కడుగుతాను.
ములిగే కాయలు వేసి ములగని కాయలు మామూలుగా అది అందులో కడిగేద్ది. కానీ ఒక కాయ చూపించు, ఎంత లేతగా చూద్దాం. కానీ ఒక సైజులోకి వస్తున్నాయి కాయలే, ఇంత బారు పెరుగుతాయి అన్నమాట.
ఇదిగో
చూసా, ఇది జానడు ఉంది, ఇది జానడు పెరిగింది ఇది
ఇదిగో కడిగాను.
ఇంకా జానడు కంటే ఎక్కువే ఉంది. వేపుడేనా? కాయ ఎంతలా ఉన్నా సరే అది లేతగానే ఉందా? నిజం. అలాగే
ఇది కరివేపాకు పెట్టుకోండి, కోసుకురాయండి.
శుభ్రంగా ఎండిపోయిందా?
రెండు రెళ్ళు కోసుకురా నా చెట్టు.
మూడు చాలదా?
ఒకటేం చాలు.
ఎక్కువ కోసినా మళ్ళీ చెట్టు పెరగదే బాబు.
ఇదిగో. హాయ్
కడుక్కొస్తున్నాడు.
హాయ్. టీ కాగిపోయిందా?
అనుకుంటా.
ఒక కాకు చూడు ఎంత లావు ఉందో. చాలా లేతగానే. అన్నం పొంగు వచ్చేసి కింద పడిపోతుంది చూడు.
Ma, what curry today?
Today
బెండకాయ fry, lady fingers fry.
Lady finger.
Egg.
Is it egg?
ఒరే ఇప్పుడు అడుగు అమ్మను, ఇప్పుడు అడుగు, ఆగు ఒకసారి ఆగు, అడుగు
Ma, what curry today?
గట్టిగా చెప్పు, వినపడతలే.
Ma, what curry today?
Video తీసింది తల్లి, బంగారు తల్లి.
అమ్మ what curry today అంటున్నాడు. Lady fingers fry with egg.
Egg.
ఇప్పుడు అడగరా, ఇప్పుడు దగ్గరగా ఉంది, ఇప్పుడు అడుగు.
Ma, what curry today?
నేను అలా నీ మాటలు ఎలా కొంత అడుగుతున్నాను.
ఆడి మాటలు ముద్దుగా ఉంటాయి, ఇద్దరు పిల్లలిద్దరు మాటలు ముద్దుగా ఉంటాయి.
బాగా చెప్పు.
Bye.
నడు తల్లి, నేను బట్టలు నానబెట్టుకోవాలమ్మా నేను.
ఒరే రేపు పొద్దున మళ్ళీ మీకు స్కూల్ ఒకటి ఉంది మళ్ళీ. ఇంటికాడ వంగ మొక్కలకి ఆవు పేడ నీటిలో కలిపి వంగ మొక్కలకైతే వేద్దాం అనుకుంటున్నాను. మొన్న నేను మందు వేసాను కదా, మందు వేసింది ఏంటంటే అది యూరియా కాదండి, ఇరవై ఇరవై మందు వేయొద్దన్నారు కదా. అక్కడ నుంచి నేను మందు మానేసేసి ఇలాగ ఆవు పేడ నీటిలో కలిపి పోయమంటున్నారు కదా, మీరు చెప్పినట్టే చేస్తున్నాను. ఇంకెక్కడ నుంచి రోజు నేను ఆవు పేడ వేస్తాను మొక్కలకి.
డబ్బులు ఇచ్చేసి సాయంత్రం అయితే మళ్ళీ అరువు తాగొచ్చు. ఆ డబ్బులు ఇచ్చేసాం అనుకో, మళ్ళీ అరువు తాగిన పాలన.
మరి బామతే మందు ఉంది అటవా?
మందు వద్దు, ఈ ఫ్యాన్ నీళ్ళే పోతాయి.
వాళ్ళు మందిని మంది నీళ్ళు అయితే నాకు నీళ్ళు పుచ్చిపళ్ళు వస్తాయి. నువ్వు తక్కువ వెనకాల వాళ్ళిద్దరే ఏదో మిడుతున్నారు కదా వాళ్ళ జోలు. మరి చేస్తా ఎలా?
నేను వంగ మొక్కలకే కాదండి, మొత్తం మా ఇంటికాడ ఉన్న అన్ని మొక్కలకి నేను పేడ నీళ్ళు అయితే పోసాను. అదే ఆవు పేడ తెచ్చాను కదా, ఆవు పేడ నీళ్ళు మొత్తం నీటిలో కలిపేసేసి మొత్తం అన్నిటికి పోసేసాను. ఇందాక వంగ మొక్కలకే పోసాను, మీరు వంగ మొక్కలకే పోసాను అనుకుంటారు, కానీ నేను మొత్తం అన్నిటికి పోసాను. పేడ నీళ్ళు పోసేసేసి మళ్ళీ పైన మామూలు నీళ్ళు పోసాను, లేకపోతే మొక్కలకి వేడెక్కువైపోయి చచ్చిపోతాయి కదా. అందుకనే ముందు పేడ నీళ్ళు పోసి మళ్ళీ పైన మామూలు నీళ్ళు పోసాను. ఏ మేకలు ఊడలేదు ఇంకా ఆనబోదుకి. బెండ మొక్కలకు పోసాను, మళ్ళీ ఇంకా లోన ఉన్నాయి కదా.
మొత్తం అన్నిటికి పైన పాదులకు కూడా. బీరపాదు ఇదిగోండి ఇలా వాగుతుంది. ఇంకా లైన్లో పడిపోయింది బీరపాదు. ఆ బీరపాదులాగా తెగులు గట్ట రాకుండా ఈ బీరపాదుని జాగ్రత్తగా చూసుకున్నామంటే ఈ బీరపాదు మనకి సరిగ్గా కాద్ది. ప్రస్తుతానికి పందిరి మీదకి సగ్గిలకి ఎక్కుతుంది. దీనికి కూడా ఇందాక ప్యాన్ నీళ్ళు పోసి మళ్ళీ మామూలు నీళ్ళు పోసాను పైన.